Hello my dear friends, good morning. నేను మీ రాజీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే DSC గురించి మళ్ళీ పాజిటివ్గా న్యూస్ అనేది వినిపిస్తుంది. ఇప్పుడు అసెంబ్లీలో చర్చలు అనేవి జరుగుతున్నాయి కదా 3 డేస్ నుంచి. దాంట్లో నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా ఏం మాట్లాడుతున్నారంటే DSC గురించి మాట్లాడుతున్నారనమాట. అంటే DSC ఆస్పిరెంట్స్ వల్లే మనం గెలిచాము, చాలామంది నిరుద్యోగులు అలాగే గ్రూప్స్ అలాగే DSC వాళ్ళ వల్లే గెలిచాము. ఎందుకంటే అప్పటికే ధర్నాలు జరుగుతున్నాయి ఆల్రెడీ కదా. అప్పుడు మాకు టెట్ కావాలి, DSCకి టైం కావాలి, పోస్టులు పెంచండి అని చాలామంది రోడ్ల మీద చాలా కష్టపడి ధర్నాలు చేశారు. వాళ్ళ వల్ల మేము మెజార్టీతో గెలిచాము. తొలి సంతకం కూడా అందుకే DSC మీద చేశాము. కాబట్టి ఇప్పుడేదో చిన్న అవాంతరాలు వచ్చిందని మేము దాన్ని ఆపము. ఇంకా బెస్ట్ Notification, ఇంకా పగడ్బందీగా గతంలో వచ్చిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు రాకుండా చూడండి. 1998 అలాగే 2008 కొన్ని DSCలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ DSCలో వచ్చిన ప్రాబ్లమ్స్ని ఇప్పటికీ చాలామంది అభ్యర్థులు అభ్యర్థనలు పెట్టుకుంటున్నారు, అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. అటువంటివి ఏమీ లేకుండా ఈసారి నిర్వహించే DSC అనేది పగడ్బందీగా One of the best నోటిఫికేషన్గా మేము release చేస్తాము అని ఆయన నోటితోనే డైరెక్ట్గా ప్రత్యక్షంగా అసెంబ్లీలోనే చెప్పారనమాట. ఇది మనం చాలా సంతోషించవలసిన విషయం. Notification విడుదల చేయడానికి ముందే ఆయన డైరెక్ట్గా అతని మనసులోని ఆలోచన మనకు అర్థమైంది. కాబట్టి మనం హ్యాపీగా చదువుకోవచ్చు. ఇంకెప్పుడు వస్తుందో, వస్తుందో రాదో అన్న ఆలోచన పక్కన పెట్టేసి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆయన అసెంబ్లీలో మాట్లాడారు కాబట్టి, అంటే దీని గురించి చర్చ జరుగుతుంది, దీని గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి DSC notification అనేది వస్తుంది. గ్యారంటీగా 5 years దాటిపోయింది కాబట్టి వస్తుంది. కానీ One of the best నోటిఫికేషన్గా వస్తుందని ఆయన క్లారిటీ ఇచ్చారు మనకి. ఓకే, మన వల్లే గెలిచామని కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నారు. ఆయన చాలా thank you so much. Okay, తర్వాత అదే ముందున్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు రాకుండా చూసుకుంటామని కూడా ఆయన ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి మన నోటిఫికేషన్కి ఎటువంటి ప్రాబ్లము లేదు. లేట్ అవ్వచ్చు కొంచెం, 1 month or 2 months, లేదంటే ఏమో ఇంకా ముందే రావచ్చేమో, 2 months కన్నా ముందే రావచ్చేమో చెప్పలేం. ఎస్సీ వర్గీకరణ ఇదే ఫాస్ట్నెస్తో వెళ్ళారంటే ఎస్సీ వర్గీకరణ కూడా జరిగిపోద్ది. తెలంగాణలో అయితే ఎస్సీ వర్గీకరణ జరగకుండానే Notification ఇచ్చేసాడు, పోస్టులు కూడా భర్తీ చేస్తారు. వాళ్ళందరూ ఇంటర్వ్యూ చేస్తున్నారు, జాబుల్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూ ఇస్తున్నారు. చూస్తున్నారు లేదో, నేను బయాలజీ కదా, నేను చూస్తున్నాను, మీరు చూస్తూనే ఉండుంటారు కదా, ఇన్స్పిరేషన్ కోసం చూస్తున్నాను నేను కూడా. అయితే మనం కూడా పోస్టింగ్లు ఇచ్చేయచ్చేమో చెప్పలేము. ఎస్సీ వర్గీకరణకు ముందే అది తేలకపోయినా Notification ఇచ్చి పోస్టింగ్లు ఇవ్వచ్చు. అదంతా వాళ్ళ చేతుల్లో ఉంది. మన చేతుల్లో ఉన్నదంతా ప్రిపరేషన్ మాత్రమే. టెన్షన్ పడకుండా ఒక ప్లాన్తో, పక్కా ప్లాన్తో నా క్లాసులు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, నో ప్రాబ్లం. ఎందుకంటే నేను DSC దాకా ఈ జర్నీ ఇలా కొనసాగిస్తాను. అసలు ఛానల్ ఆపేద్దామా అనుకున్నాను, ఎందుకంటే దానివల్ల టైం కూడా నాకు చాలా ఎక్కువ అవుతుంది, వెచ్చించాల్సి వస్తుంది దానికి. కానీ సరే, నా వల్ల చాలామంది నమ్మి సబ్స్క్రైబ్ చేశారు, అక్క అక్క అని మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి నేను వీడియోస్ చెయ్యాలి, చదువుతాను. దానివల్ల నేను బద్దకించకుండా ఈరోజు ఎందుకులే అనుకున్నది కూడా అమ్మో వీడియో చేయాలి కదా, చదవాలి. మామూలు వీడియోస్ అయితే మామూలుగా పెట్టొచ్చు, కానీ ఈ ఎడ్యుకేషనల్ వీడియోస్ ఎలా పెట్టాలి?
దాని గురించి చదవాలి, ఒక ఐడియా తెచ్చుకోవాలి, దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయడానికి కూడా అది ఎక్కుతుందో లేదో చూడాలి, దానికి థంబ్నైల్స్ పెట్టాలి, చాలా చేయాలి. ఓకే, కాబట్టి దాని గురించి టైం పెట్టాల్సి వస్తుంది. జాబ్ని పక్కన పెట్టి కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇదే నా గోల్ అనుకుని, లాస్ట్ ఛాన్స్ అనుకుని తాడో పేడో తేల్చుకోవాలని మరీ ఇంటి దగ్గర కూర్చుని చదువుతున్నాను. కాకపోతే నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేశారు, సరే నేను DSC journey అని పెట్టాను కదా, ఈ జర్నీని మధ్యలో ఆపకూడదన్న ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తున్నాను. ఎంకరేజ్మెంట్ కోసం మీరు వీడియోస్ చూసి లైక్ చేయండి. లైక్ చేయడానికి మీకు జస్ట్ టచ్ చేయాలంతే. లైక్ చేస్తే ఇంకొంతమందికి ఆ వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట, వెళ్తుంది. యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. కాబట్టి మీ లైక్స్ని బట్టి, మీ పాజిటివ్ కామెంట్స్ని బట్టి అవతల వాళ్ళకి వెళ్తుంది. పాజిటివ్ కామెంట్స్ పెట్టండి, లేదంటే ఊరుకోండి. కాకపోతే నెగిటివ్ కామెంట్స్ అసలు పెట్టొద్దు. నెగిటివ్ కామెంట్స్ దయచేసి ఎవరు పెట్టొద్దు. పాజిటివ్ పెట్టకపోయినా నేను ఏమీ అనుకోను, ఎందుకంటే పాజిటివ్ కన్నా నెగిటివే ఎక్కువ మనసుని గుచ్చుతుంది. ఓకే, అర్థం చేసుకోండి. నేను మీలాంటి అమ్మాయిని, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని. ఓకే, అర్థం చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఓకే, మీరు కూడా బాగా చదవండి. క్లాసెస్ రోజు అప్లోడ్ చేస్తాను. ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా సరే జీకే కరెంట్ అఫైర్స్ చూడొచ్చు. సైకాలజీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ ప్లేలిస్ట్లో ఉన్నాయి కొన్ని చూడండి. ఓకే, నా ఎలా చెప్తానో వీడియోస్ తెలుస్తాయి. చెక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ టచ్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. DSC దాకా మన ఈ జర్నీ అనేది కొనసాగుతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను ఆన్సర్ కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఓకే, ఓకేనా friends? All the best. Thank you so much.